ఇంటర్నేషనల్ స్టాండర్డ్స్ తో క్వాలిటీ ఎడ్యుకేషన్ అందిస్తుంది ఫ్యూచరిస్టిక్ ఎడ్యు ఇనిషియేటివ్స్.
రష్యా అధ్యక్షుడు పుతిన్ వచ్చిపోయిన తర్వాత ఇప్పటిదాకా ఏ విధంగానో ఐదర్ పాజిటివ్ కావచ్చు, నెగిటివ్గా కావచ్చు, మన అమెరికా అయితే అస్సలు రెస్పాండ్ అవ్వలేదు. బట్ సడన్గా ఈ టారిఫ్లు కావచ్చు, లేకపోతే శాంక్షన్స్, బియ్యం మీద ఒక కంట్రోల్ చెయ్యాలి అనేది ఈ మాట ఎందుకని వస్తుంది? రేపటి నుంచి అయితే మళ్ళీ ఎలాగో చర్చలే ఉంటాయి. సో అటు రష్యాని ఏమనలేక, ఇటు మనల్ని అనలేక రైతుల్ని అనాలని చూస్తున్నారా?
పాలిటిక్స్, యుఎస్ పాలిటిక్స్ నేను చెప్పాను కదా, అక్కడ కూడా మనలాగానే మన దగ్గర కూడా ఫార్మింగ్ కమ్యూనిటీ పెద్ద ఓట్ బ్యాంక్ అది వాళ్ళకి. దానికోసం వాళ్ళకి పవర్ ఫ్రీ, నీళ్లు free, fertilizer subsidy, seed subsidy అన్నీ ఇస్తారు. దాని తర్వాత మీరు ఒక అష్యూర్డ్ ప్రైస్లో కొంటున్నారు. ఓకే, గవర్నమెంట్ ఒక అష్యూరెన్స్ ఇస్తుంది, మీ దగ్గర నుంచి దానికి కొంటున్న మినిమం సపోర్ట్ ప్రైస్ ఇస్తున్నారు. సో దాంతో యూజువల్లీ ఏదైనా పెద్ద వరదలో కానీ ఏదైనా సైక్లోన్ రాకుంటే డెఫినెట్గా ఫార్మర్స్కి కొంచెం లాభమైనా వస్తుంది దాని మీద, ప్రొడక్షన్ కాస్ట్ పైన. ఎక్స్పోర్ట్స్ అనేది ఒక స్పెషలైజ్డ్ డివిజన్ అనమాట. మన అన్ని రైస్ మనం భారతదేశంలో తయారు చేసే రైస్ మనం ఎక్స్పోర్ట్ చేయలేము. ఫర్ ఎగ్జాంపుల్ మనం సర్టన్ పార్బాయిల్ టైప్ మనం చేస్తాం, దానికి ఇంకా మార్కెట్ ఉంటుంది. మనకన్నా ఎఫిషియెంట్గా ఈ మార్కెట్లో మనం తీసుకురావాల్సింది ఎఫిషియన్సీ, అది చాలా ఇంపార్టెంట్. మన అగ్రికల్చర్లో అన్నిటికంటే పెద్ద ప్రాబ్లం ఏంటంటే మన దగ్గర టెక్నాలజీ చాలా తక్కువ. అక్కడక్కడ ట్రాక్టర్స్ వాడుతున్నాం, అక్కడక్కడ థ్రెషర్స్ వాడుతున్నాం, కానీ లార్జ్ స్కేల్లో వాడట్లేదు, పెద్ద స్కేల్లో వాడట్లేదు. పంజాబ్ వైపు మెకనైజేషన్ చాలా ఎక్కువ, సౌత్లో ఇంకా అంత మెకనైజేషన్ దగ్గరికి రాలేదు, అది రావాల్సింది. ఎందుకంటే ఓకే, ఒక ఆర్గ్యుమెంట్ ఏంటంటే కంప్యూటర్ వచ్చినప్పుడు చాలామంది ఉద్యోగం పోతుందని చెప్పి కమ్యూనిస్ట్ వాళ్ళు పెద్ద పుకారు లేపారు ఒక టైంలో.
అవును, అందరూ నిరుద్యోగులుగా అయిపోతారు, రీప్లేస్ చేస్తుంది అని.
అందరు కరెక్ట్. కేరళలో అయితే బంద్ పాటించారు, కంప్యూటర్ తీసుకెళ్ళి రోడ్డు మీద పడేశారు. ఇదంతా గుర్తుంది నాకు 80s 90sలో అక్కడ జరిగిన ఉద్యమాలు. దాని తర్వాత అందరు తెలుసు కంప్యూటర్తో ఏమైంది. ఇప్పుడు కంప్యూటర్ లేని ఒక టేబుల్ గవర్నమెంట్ డిపార్ట్మెంట్లో లేవు, అందరి దగ్గర ఒక కంప్యూటర్ ఉందన్నమాట. సో ఇది కూడా అంతే. సో ఇప్పుడు ఏమవుతుందంటే గవర్నమెంట్కి ప్రెషర్ పెట్టడానికి యుఎస్ గవర్నమెంట్ వేస్తున్న ప్రెషర్ ఇది. మనం డంపింగ్ అయితే చేయట్లేదు, మనం బిలో కాస్ట్ వెళ్ళట్లేదు వాళ్ళ దగ్గర, మనం అట్ కాస్ట్ ఎక్స్పోర్ట్ చేస్తున్నాం. ఎందుకంటే మన నష్టాలు ఎందుకు అమ్మాలి? Because government of India కాదు అమ్మేది, ప్రైవేట్ ప్లేయర్స్ అమ్ముతున్నారు. వాళ్ళు ఎందుకు లాస్ట్లో అమ్ముతారండి? వాళ్ళు ఇక్కడి నుంచి ఒక కిలో బియ్యం, నార్మల్ బియ్యం 30-35 రూపాయలు కిలోకి వాళ్ళు కొనుక్కుంటే బయట వాళ్ళు తీసుకెళ్ళి 60-67 అమ్ముతారు వాళ్ళు. మన దగ్గర కూడా అంతే, రీటైల్ మార్కెట్లో మీరు వెళ్తే 65 రూపాయలు కిలో ఉంటుంది మంచి Sona Masoori. Must be the retail prices or wholesale prices around 40, 35, 40 ఉంటుంది, దానికన్నా తక్కువ కూడా ఉండొచ్చు మిల్లర్స్ దగ్గర నుంచి డైరెక్ట్ కొనుక్కుంటే. సో డంపింగ్ మన దగ్గర జరగట్లేదు, it's a wrong notion అది. కానీ బిలో కాస్ట్ అమ్మే నేషన్స్ చాలా ఉన్నారు, వియత్నాం ఉండొచ్చు, థాయిలాండ్ ఉండొచ్చు, వీళ్ళందరూ బిలో కాస్ట్ అమ్ముతారు, ఎందుకంటే వాళ్ళకి పెద్ద మార్కెట్ లేదు. మనలాగా భారతదేశంలో ఫెర్టిలైజర్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియా అన్నిటికంటే పెద్ద బయ్యర్.
ఫర్టిలైజర్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియాకి బియ్యం ఎట్లా వస్తుందంటే మినిమం సపోర్ట్ ప్రైస్లో ఫార్మర్స్ దగ్గర నుంచి ప్రతి స్టేట్లో కొనేది ఎఫ్సిఐ గోడౌన్స్కి వస్తుంది. తర్వాత ఎఫ్సిఐ గోడౌన్ దాంట్లో ఆల్మోస్ట్ 80% 80 కోట్ల మందికి ఫ్రీ ఉచిత బియ్యం ఇస్తారు మన ప్రధానమంత్రి స్కీమ్ కింద.
అవును.
సో వాళ్ళ గోడౌన్స్ ఎంటీ అవుతూనే ఉంటుంది. లేకుంటే ముందు ఎట్లా అయిపోయిందంటే మీరు గుర్తుంటుంది, ఒక 10-15 సంవత్సరాలు 20 సంవత్సరాల ముందు మీరు ఇక్కడ సనత్ నగర్ కానీ చర్లపల్లి వెళ్తే ఎఫ్సిఐ గోడౌన్స్ బయట తడిచిపోయి పాడైపోయి ఎలుకలు తింటున్న కేసు ఉంటుంది.
వర్షానికి తడిచిపోయి, పాడైపోయి. అవును.
గవర్నమెంట్ లాజిక్ ఏంటంటే ఎలుకలు తినే బదులు, వర్షాలు తడిచిపోయి స్పాయిల్ అయ్యే బదులు ప్రజలకు ఇచ్చేసేయండి. ఫ్రీగా ఇస్తే కూడా ప్రాబ్లం లేదు, ఎందుకంటే అది లేకుండా స్పాయిల్ అయిపోతుంది అక్కడ. ఇంకోటి ఏంటంటే first in first out policy అంటాం మనం. ఎప్పుడు ఒక ఇన్వెంటరీ చేస్తున్నప్పుడు ఏది ఫస్ట్ వచ్చిందో దాన్ని ఫస్ట్ బయట పంపించేసేయాలి, లాస్ట్ వచ్చింది ఉంచుకోవాలి. మన దగ్గర ప్రాబ్లం ఎక్కడ వచ్చిందంటే స్పేసే లేదు వేర్ హౌసింగ్లో.
అవును.
ఇప్పుడు చాలా మటుకు ఎంటీ అయిపోతున్నాయి, కొత్త ప్రోడక్ట్స్ వస్తున్నాయి, కొత్త రైస్ వస్తున్నాయి, కొత్త రైస్ని ఎక్కిచ్చేస్తున్నాం. కానీ యూఎస్కి ఎక్స్పోర్ట్ చేసే రైస్ కానివ్వండి, యూరోప్కి ఎక్స్పోర్ట్ రైస్ చేసే క్వాలిటీ స్టాండర్డ్స్ చాలా స్ట్రిక్ట్.
ఎగ్జాక్ట్‌లీ.
ఫర్ ఎగ్జాంపుల్ దాంట్లో పెస్టిసైడ్ ఉండకూడదు. పెస్టిసైడ్ లెవెల్ చాలా స్ట్రిక్ట్గా చెక్ చేస్తారు. మన దగ్గర కాదు, మన దగ్గర ఎవరు మీరు వాళ్ళ దగ్గర బియ్యం దాని మాయిశ్చర్ కంటెంట్ చూస్తారు కానీ మిగతా బ్రోకెన్ క్వాలిటీ ఎంత ఉంది అని చూస్తారు కానీ they will never check దీంట్లో పెస్టిసైడ్ కంటెంట్ ఎంత లేదు. అది అన్నిట్లో అంతే. ఇప్పుడు మన దగ్గర కూరగాయలు అమ్ముతున్నప్పుడు ఎంతమంది చెక్ చేస్తారు? ఫుడ్ డిపార్ట్మెంటో హెల్త్ డిపార్ట్మెంటో ఎక్కడ వాళ్ళ దగ్గర ఎక్స్పర్టీస్ లేదు.
ఎంత ఆర్గానికో కూడా తెలీదు మనకు.
Organic is the most misused word Kavitha గారు, మోస్ట్ మిస్యూజ్డ్ వర్డ్ ఆర్గానిక్ అని ఒక్కొక్కడికి ఒక్కొక్క డెఫినేషన్ ఉంటుంది.
అవును.
ఒకడు అంటాడు నేను ఫర్టిలైజర్ యూజ్ చేయట్లేదు అంటారు, మెన్యూర్ యూజ్.
మన్యూర్ యూజ్ చేశానంటారు.
ఇంకోరు ఏమంటారు, మేము న్యాచురల్గా ఉన్న దాన్ని వెజిటబుల్స్ అన్ని వేస్ట్ అయ్యి దాన్ని తీసుకొని కంపోస్ట్ చేసి దాని నుంచి వాడుతున్నాం అంటారు. ఓకే. ఇంకొకరు ఏమంటారంటే మేము అసలు స్ప్రే చేయట్లేదు, మేము న్యాచురల్ ఇది యూజ్ చేస్తాము, కెమికల్స్ యూజ్ చేసి న్యాచురల్ ప్రొడ్యూసింగ్ కెమికల్స్ యూజ్ చేసి క్లీన్ చేస్తాం. So it's most misuse word. మన అసలు ఆర్గానిక్ అనేసి ఏం లేదు. Okay, it's better than chemical related stuff. ఎందుకంటే మన దగ్గర చాలామంది ఇప్పుడు క్యాన్సర్ ఎందుకు వస్తుంది, క్యాన్సర్ ఎందుకు వస్తుంది అడుగుతారు. ఇప్పుడు we are slightly deviating from the subject అని చెప్పాల్సింది ఇది ప్రజలకి, మన ప్రజలు కూడా అర్థం చేసుకోవాలి. మన దగ్గర మన ప్రోడక్ట్స్ మీద ఫర్టిలైజర్ చాలా విపరీతంగా వాడతారు. For example rice belt and wheat belt, Punjab నుంచి రాజస్థాన్ దాకా till north Gujarat cancer belt ఇండియాది. ఒక ట్రైన్ నడుస్తుంది పైన, అక్కడ నుంచి ఇక్కడ దాకా ట్రైన్, ఒక Indian railway special train run చేస్తారు క్యాన్సర్ పేషెంట్స్. దాంట్లో డాక్టర్లు ఉంటారు, కన్సల్టేషన్ రూమ్స్ ఉంటుంది, అన్నీ ఉంటుంది. ఎందుకంటే ఈ స్ప్రేయింగ్లోనే పెద్ద ప్రాబ్లం అవుతుంది. మన దగ్గర కంపెనీ ఉంది మారు డ్రోన్స్ అని చెప్పి హైదరాబాద్లో, చాలా మంది యంగ్స్టర్స్ స్టార్ట్ చేశారు అది. మోదీ గారి దగ్గర వెళ్ళి డెమో చేశారు వాళ్ళు ఎగ్జిబిషన్లో, వైడ్లీ యాక్సెప్టెడ్ నా. వాళ్ళు దాన్ని యూజ్ చేసి స్ప్రేయింగ్ చేస్తున్నారు డ్రోన్స్ యూజ్ చేసి. అప్పుడు ఏంటంటే హ్యూమన్ కాంటాక్ట్ లేదు.
హ్మ్.
సో మన వీళ్ళు ఫార్మర్స్ ఏం చేస్తారు? కర్చీఫ్ కట్టేసుకొని మీరు చేస్తున్నట్టు స్ప్రే చేస్తున్నట్టు.
మా
Very very dangerous. So యూఎస్కి వెళ్ళే పెస్టిసైడ్ కంట్రోల్ రైస్ చాలా స్ట్రిక్ట్ క్వాంటిటీ ఉన్నప్పుడు ఎక్కువ ఎక్స్పోర్ట్ అక్కడికి వెళ్ళదు. Same with Europe. అదే టైంలో మన వైపు అమ్ముకుంటే ఎవడు అడగడు, ఇక్కడ అమ్మేసుకోవచ్చు. ఈవెన్ క్వాలిటీ ఆఫ్ రైస్ ఇండియాలో ఐదో ఆరు టైప్స్ డిఫరెంట్ మనకు తెలిసింది, మన షాప్కి వెళ్తేనే తెలిసిపోతుంది, రీటైల్ షాప్. అది కాకుండా పబ్లిక్ డిస్ట్రిబ్యూషన్ సిస్టమ్ మనం ఇప్పుడు మాట్లాడిన దాంట్లో కూడా క్వాలిటీ సస్పెక్ట్ ఉంటుంది. కానీ ట్రంప్ది ప్రాబ్లం ఎక్కడ వస్తుందంటే, ట్రంప్ ఏమంటారు, ఇండియన్ గవర్నమెంట్ సబ్సిడీ ఇస్తున్నారు. దీనికన్నా ముందు టర్మ్లో, ఇప్పుడు కాదు, the first term he created this problem.
అవును. Exactly.
మీరు పవర్ ఫ్రీ ఇస్తున్నారు, వాటర్ ఫ్రీ ఇస్తున్నారు, ఫర్టిలైజర్ సబ్సిడీ ఇస్తున్నారు, సీడ్ సబ్సిడీ ఇస్తున్నారు, ఇది కాకుండా మినిమం సపోర్ట్ ప్రైస్ ఇస్తున్నారు. మనం డిస్కస్ చేసాం దీనికి. ఈ అన్నిటిది కూడా ఇన్పుట్ కాస్ట్ తీసుకోవాలంట మనం. అంటే గవర్నమెంట్ ఇప్పుడు ఫార్మర్ దగ్గర నుంచి ఫర్ ఎగ్జాంపుల్ 34 రూపాయలు కాకుండా 20 రూపాయలు కిలో కొంటున్నారు, 15 రూపాయలు కిలో కొంటున్నారు అనుకోండి ఎంఎస్పీలో. I not sure what the amount is, నేను ఒక న్యూమరికల్ నంబర్ చెప్తున్నాను దానికోసం. ట్రంప్ ఏమంటున్నారు, ఈ 15 రూపాయలు మీరు ఫార్మర్స్ దగ్గర నుంచి కొనేటప్పుడు actual cost of that is 30 rupees. మీరు అన్ని సబ్సిడీ ఎలిమెంట్స్ దాంట్లో యాడ్ చేయాలి, అన్ని కలుపుకొని మీరు మళ్ళీ దాని కాస్ట్ అరైవ్ కావాలి, అప్పుడు that will be the actual cost.
అన్నీ కలుపుకొని చేయాలి.
కానీ అటువైపు యూఎస్లో కూడా ఫార్మింగ్ కమ్యూనిటీకి చాలా పెద్ద సబ్సిడీ ఇస్తారు, ఇప్పుడు ఇస్తున్నారు అమెరికన్ గవర్నమెంట్, ఎందుకంటే ఎలక్షన్ రాబోతుంది. యాజ్ I said some $200 million ఇక్కడ ఇస్తున్నారు ఫార్మర్స్కి. వాళ్ళందరూ అమెరికాలో ప్రాబ్లం ఏంటంటే, ఒకటి సోయాబీన్ క్రైసిస్ నేను చెప్పాను దీనికన్నా ముందు, ఒకటి నెక్స్ట్ వీట్ క్రైసిస్ నడుస్తుంది, మూడోదేమో grain crisis, white rice crisis. American market consume చేయలేకపోతున్నారు ఇంత క్వాంటిటీ, బయటికి వాళ్ళు ఎక్స్పోర్ట్ చేయాలి. కానీ వాళ్ళు ఎక్స్పోర్ట్ చేసేటప్పుడు ఇండియాకి తీసుకొచ్చారండి. హైపోథెటికల్ సిచ్యువేషన్, రేపు అమెరికన్ రైస్ అని చెప్పి ఒక బ్యాగ్ తీసుకొచ్చి సూపర్ మార్కెట్లో పెడితే ఎవరైనా కొంటారా?
యాహ్!
వాళ్ళకు ఉండదు. It is not like buying American corn, pistachio, ఇదన్నీ కొంటారు బహుశా. కానీ ఇది అమెరికన్ రైస్ అని చెప్పి మన దగ్గర 50-60 రూపాయలు కిలో ఉన్నప్పుడు అది నేను 110కి అమ్ముతానంటే ఎవరు తీసుకోరు. So this is the logic. American subsidy farmer కూడా మనం క్వశ్చన్ చేయాలి, మీరు మీ ఫార్మర్స్ సబ్సిడీ ఇస్తున్నారు కదా, మేము డంపింగ్ ఎట్లా చేస్తామని చెప్పండి, ఎక్స్ప్లెయిన్ చేయండి అని చెప్పాలి. కానీ మన దగ్గర కూడా అక్కడున్న మీడియా కూడా ఇది అన్నీ అడగరు ఇక్కడ.
అవును.
What is American per kilo cost for rice, at ఎట్లా అరైవ్ అయ్యారు మీరు అని చెప్పి అడిగితే వాళ్ళు బ్రేకప్ ఇస్తారు మనకి. అదే టైంలో ఇండియాలో we have got a readymade breakup, power ఎంత, వాటర్ ఎంత, మనం సబ్సిడీ ఎంత ఇస్తున్నాం, that is fertilizer subsidy, seed subsidy, అది కాకుండా ఎంఎస్పి, దాన్ని మనం కలుపుకుని యాక్చువల్ కాస్ట్ కూడా మన అమెరికాకి చెప్తే బాగుంటుంది. కానీ they will also realise మనకి పెద్ద థ్రెట్ ఏం లేదు కవిత గారు, ఇదంతా పెద్ద ఒక drama, only for public consumption. Trump పెద్ద నేను అది చూసుకుంటాను, I will take care of it అంటారు. ఏం చేస్తారు? ఏం చేయలేరు. This is going be constant. ఇది ఇప్పుడు రైస్ గురించి మాట్లాడుతున్నాం, రేపు ఇంకా ఏదో వస్తుంది.
ఓకే.
నెక్స్ట్ అంటారు అమెరికాలో స్టీల్ డంప్ చేస్తున్నారు వీళ్ళందరూ కలిసి. మీ స్టీల్ ప్రొడక్షన్ ఆగిపోయింది మొత్తం.
అమెరికాలో కార్ ప్రొడక్షన్ ఎందుకు ఆగిపోయింది కంప్లీట్గా? Car production white, America the biggest car manufacturing market. ఒక టైంలో ఫోర్డ్ నుంచి మొదలై క్రైస్లర్ నుంచి, you name it, all the brands were there, American brands. ఇప్పుడు ఎక్కడుంది అమెరికన్ బ్రాండ్స్? ఇప్పుడు ప్రొడ్యూస్ చేస్తున్న ప్రైవేట్ కంపెనీ లైక్ టెస్లా, వాళ్ళు ప్రొడ్యూస్ చేస్తున్న ఎలక్ట్రిక్ కార్. అమెరికాలో ట్రెడిషనల్ కార్ ఇండస్ట్రీ పోయింది ఇప్పుడు కంప్లీట్గా. ఎందుకు? చైనా తీసుకెళ్ళిపోయారు. మీ మ్యానుఫ్యాక్చరింగ్ ఎడ్జ్ చైనా దగ్గర ఉంది ఇప్పుడు. మీ కాస్ట్ ఆఫ్ ప్రొడక్షన్ చాలా ఎక్కువ అయింది. సో నోబడి అమెరికన్ కార్లు కొనడం మొదలు పెట్టి చైనా నుంచి కార్లు తెప్పించుకుంటూ వారు కొంటున్నారు. ఇదే ప్రాబ్లం అన్ని సెక్టర్స్లో రాబోతుంది. మీరు ఇప్పుడు రైస్ గురించి మాట్లాడారు, కార్స్ గురించి విన్నాం మనం, టెక్స్టైల్ సేమ్ థింగ్. అది కాకుండా హై ఎండ్ ఎలక్ట్రానిక్స్ అమెరికాకి ఎడ్జ్ లేదు అక్కడ కూడా. ఒక అమెరికన్ కంపెనీకి చెప్పండి పెద్ద ఎలక్ట్రానిక్ ఎడ్జ్ ఉన్నది. ఆ టైంలో జపాన్లో చూడండి, సౌత్ కొరియా చూడండి, they are all ahead అన్నమాట. సో అమెరికాకు ఉన్న ఎడ్జ్ ఒకటే, హై టెక్నాలజీ. ఎన్విడియా లాంటి కంపెనీ, చిప్స్ ప్రొడ్యూస్ చేస్తే company, they are the high technology, no doubt about it. కానీ మిగతా వాళ్ళు they are not in the game. So ఈ బియ్యం <laughs> పాలిటిక్స్ ఒక వారం ఉంటుంది, 10 రోజులు ఉంటుంది. దాని తర్వాత ట్రంప్ గుర్తుంటుంది ఏం చెప్పారని, మిగతా వాళ్ళకి విన్న వాళ్ళకి గుర్తుంటుంది ఏం విన్నామని చెప్పేసి అనమాట.
సో ఇప్పటిదాకా ట్రెమార్స్ చూపిస్తున్నవన్నీ కూడా H-1B వీసాలకి సంబంధించి, లేకుంటే వీసా ప్రాసెసింగ్ ఫీజ్ అనేది 50% టారిఫ్లను పెంచిన తర్వాత మీరు పాకిస్తాన్తో ఆపరేషన్ సింధూర్ని ఆపకపోతే దాన్ని 250% చేస్తాను, ఇవన్నీ బెదిరింపులు. బట్ అక్కడ ప్రాక్టికల్గా మాత్రం మనకు కనిపిస్తుంది H-1B వీసాలకు సంబంధించి ఆ డాలర్ ఫీజులను పెంచడం, $1,00,000 ఫీజు పెంచడం, ఇవన్నీ మాత్రం చూసాం.
చాలా పెద్ద
బట్ రైస్ మాత్రం ఓన్లీ అలా ఊరికే బెదిరింపులు మాత్రమేనా?
బెదిరింపులు మాత్రమే, ఇంకేం లేదు. అమెరికన్ కన్జ్యూమర్స్కి ఒక నెల ముందు ట్రంప్ ఇండియా నుంచి మనం ఎక్స్పోర్ట్ చేసేది, వాళ్ళు ఇంపోర్ట్ చేసేది 50 నుంచి 65 ప్రోడక్ట్ల మీద డ్యూటీ తగ్గించేశారు, టారిఫ్. మనం పేపర్లో చూస్తే 50% ఉంది, కానీ ఇప్పుడు మన బియ్యంకి 60% ఉంది. కానీ స్పైసెస్ ఫర్ ఎగ్జాంపుల్ తగ్గించారు టారిఫ్, టీ తగ్గించారు టారిఫ్. ఇదంతా ఇండియా నుంచి వెళ్తుంది చాలా మటుకు ప్రోడక్ట్స్.
అవును.
ఎందుకంటే ఆ ఈక్వివలెంట్ వాళ్ళకి దొరకట్లేదు, ఆ క్వాలిటీ దొరకదు, ఆ ప్రైస్కి దొరకదు మీకు.
ఆ క్వాలిటీ.
అండ్ ఇండియన్ కన్జ్యూమర్కి ఒక టాటా టీ అంటే ఒక కాన్ఫిడెన్స్ ఉంది వాళ్ళకి, కన్నన్ దేవన్ టీ అంటే ఒక కాన్ఫిడెన్స్ ఉంటుంది సౌత్ నుంచి వెళ్ళే వాళ్ళకి. సో అట్లనే చాలా మటుకు ఎండిహెచ్ మసాలా అనగానే వాళ్ళకు ఒక కాన్ఫిడెన్స్ ఉంటుంది ఒక కేటగిరీ ఆఫ్ కన్జ్యూమర్స్కి. ఇది చాలా ఇంపార్టెంట్. మన వైపు నుంచి మనం పంపించే మసాలాలు యూఎస్లో చాలా మటుకు మన డయాస్పోరా వాడుకుంటారు, అది చాలా క్లియర్. ఎంటీఆర్ మసాలా అంటే ఎంటీఆర్కి ఒక మార్కెట్ ఉంది అక్కడ. నేను థాయిలాండ్లో ఉన్నప్పుడు చూశాను, అక్కడ ఇండియన్ స్టోర్స్ ఉందన్నమాట, ఇండియన్ మసాలాలు సప్లై చేస్తున్న వాళ్ళు, slightly higher price, no problem, అదే న్యాచురల్, ఎందుకంటే వాళ్ళు ఇంపోర్ట్ చేస్తున్నారు, దాని మీద బహుశా డ్యూటీ కడుతున్నారు ఏమో.
okay.
కానీ కొనడానికి అక్కడ షాప్కి వెళ్తే అందరు ఇండియన్స్ కనిపిస్తారు మీకు. It is almost like a small India. So అమెరికాలో కూడా అంతే. ఇప్పుడు మన వెజిటబుల్స్ ఇక్కడ నుంచి పంపించడం చెప్పట్లేదు, it's impossible. కానీ at least our spice, our Indian products, especially basmati లాంటి రైస్కి మార్కెట్ ఉంది. ట్రంప్ ఎంత టారిఫ్ పెంచినా కానీ దానికి ఒక మార్కెట్ ఉంటుంది. అది కూడా కాదు, నేను దీనికన్నా ముందు చెప్పినట్టు మనం రైస్ ఎక్స్పోర్ట్ చాలా మటుకు డైవర్సిఫైడ్ ఉన్నాం.
అక్రాస్ the world మనకి రైస్ ఎక్స్పోర్ట్స్ నడుస్తుంది.
హ్మ్.
అండ్ మనం ఎక్స్పోర్టర్స్ని మనం రియలీ అప్రిషియేట్ చేయాలి దీనికి. ఎందుకంటే మన ఫార్మర్స్, కవిత గారు, వీళ్ళు అమ్మలేరు డైరెక్ట్గా.
అవును.
ఆ కెపాసిటీ లేదు వాళ్ళ దగ్గర. వాళ్ళొక ఈవెన్ అమూల్ లాంటి ఒక యూనియన్ తయారు చేస్తే, రేపు కోఆపరేటివ్ యూనియన్ తయారు చేస్తే కూడా వాళ్ళు చేయలేరు. వాళ్ళు హాఫ్ the time పొలాలు ఉంటారు, వాళ్ళకి టైం లేదు ఇదంతా మార్కెటింగ్, సేల్స్ చూడడానికి.
గ్లోబల్ మార్కెట్‌ని ఎలా రీచ్ అవ్వాలనే టెక్నిక్స్, టెక్నాలజీ తెలీదు వాళ్ళకి.
తెలియదు. అది కూడా కదా, గ్లోబల్ మార్కెట్లో ఎక్స్పోర్ట్ చేయడం అనేది ఒక బిజినెస్. అది ప్రైస్ వేరియేషన్స్ ఉంటుంది, సీజనల్ ప్రైస్ వేరియేషన్స్ ఉంటుంది. ఒక సీజన్లో ప్రైస్ పైకి వెళ్తుంది, నెక్స్ట్ సీజన్లో టఫ్గా కిందకి వచ్చేస్తుంది. So you should have adequate warehousing capacity.
హ్మ్.
Warehouse ఇదంతా రెడీగా పెట్టుకొని, ఫర్ ఎగ్జాంపుల్ మన ఉల్లిపాయలు లాగానే, ఉల్లిపాయలు ఏం చేస్తారు?
హ్మ్.
తక్కువ రేటు ఉన్నప్పుడు వీళ్ళు కోల్డ్ స్టోరేజ్లో ఉంచుకుంటారు. లాసన్గావ్, నాసిక్ వైపు అంతా పెద్ద పెద్ద కోల్డ్ స్టోరేజ్ ఉన్నాయి. వాళ్ళు ఏం చేస్తారు? ఉల్లిపాయ రేటు ఫస్ట్ 25 రూపాయలు లేకుంటే 20 రూపాయలకి వచ్చినప్పుడు వాళ్ళు వేర్ హౌస్లో పెట్టేస్తారు.
హ్మ్.
6 నెలలు మినిమం షెల్ఫ్ లైఫ్ ఉంటుంది. ఒక 2 నెలలు కాగానే రేట్ పెరుగుతుంది.
అవును.
ఇప్పుడు 50 రూపాయలకి వస్తే వాళ్ళు ఇమ్మీడియట్ డంపింగ్ మొదలు పెడతారు.
హ్మ్.
They will bring it out ఉంటుంది మాకు, ఎందుకంటే ఫ్రెష్ క్రాప్ వచ్చేస్తుంది. అప్పుడు దాకా 6-6 నెలలకు ఫ్రెష్ క్రాప్ వస్తుంది. రైస్ కూడా అంతే. The background research, నేను స్టోరీ గురించి చదువుతున్నప్పుడు నాకు ఆశ్చర్యం అనిపించింది. మనం బాస్మతిలో ఫోర్త్ పొజిషన్లో ఉన్నాం యూఎస్కి ఎక్స్పోర్ట్స్లో. నార్మల్ రైస్ మనం 24 ఉన్నాం, ఎందుకంటే we don't require US.
అవును.
మనం బయట అమ్ముకుంటున్నాం మిగతా బియ్యం. ఎందుకంటే మనకు తెలుసు, చాలా దేశాల్లో రైస్ ప్రొడక్షన్ పడిపోయింది, మన దగ్గర ఇంకా తగ్గట్లేదు. బహుశా గవర్నమెంట్ ఇనిషియేటివ్స్తో ఉండొచ్చు, మినిమం సపోర్ట్ ప్రైస్ ఉందని చెప్పి చాలామంది తయారు చేస్తున్నారు. మొన్న ఒక సీనియర్ అగ్రికల్చర్ సైంటిస్ట్ రిటైర్డ్ అని ఆయన కలిశాను నేను, ఆంధ్ర నుంచి వచ్చారు. He gave me a very detailed paper దాని గురించి.
ఓకే.
ఇంకా నేను దాన్ని అనలైజ్ చేయడం ఇంకా టైం పడుతుంది నాకు. కానీ ఎంత డీటెయిల్గా ఇచ్చారంటే, మన దగ్గర వాటర్ అవైలబిలిటీ ఎంత ఉంది, మనం ఎంత ఫర్టిలైజర్ యూజ్ చేస్తున్నాం, దాంట్లో ప్రొడక్టివిటీ ఎంత ఉంది.
హ్మ్.
మన ప్రొడక్టివిటీ చాలా తక్కువ. మన దగ్గర International Crops Research Institute of Semi Arid Tropic, ICRISAT అని చెప్పి పటాన్చెరులో ఉంది.
యాహ్!
ఎప్పుడో 70s 80sలో మొదలైంది. నాకు స్కూల్ రోల్లో నాకు గుర్తుంది ఇక్రిసాట్ అనేది. వాళ్ళు ఈ సెమీ యారిడ్ ట్రాపిక్స్, మన దాంట్లో సెమీ యారిడ్ ట్రాపిక్ ఏరియాలో ఏం గ్రో చేయాలి, ఆ టైంలో భారతదేశంలో అగ్రికల్చర్ ప్రొడక్షన్ చాలా తక్కువ ఉండే. తర్వాతనే గ్రీన్ రెవల్యూషన్ ఎంఎస్ స్వామినాథన్ గారు తీసుకొచ్చిన తర్వాత green revolution made us self sufficient. మనం ఒక టైంలో యుఎస్ నుంచి వీట్ తెప్పించుకుంటుండే, గోధుమలు అక్కడ తెప్పించుకుంటుండే, మన దగ్గర లేకుండే ప్రొడక్షన్.
హ్మ్.
ఇప్పుడు చూడండి, we are surplus, we can export the entire world.
అవును.
ఆ పొజిషన్ తీసుకొచ్చాం మనం ఇప్పుడు. సో యుఎస్ కానీ ఎవరైనా మనకి ధమ్కి ఇస్తే మనం భయపడక్కర్లేదు. We have enough and more of markets.
హ్మ్.
ఈజీగా దీన్ని మనం మిగతా దేశాలకి తిప్పుకోవచ్చు, అక్కడ తీసుకెళ్ళి అమ్మచ్చుకున్నాం, ప్రాబ్లమే లేదు మనకి.
Yes sir. Thank you sir. Thank you.
Thank you, thank you very much.
నిజం.